భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలోని రింగ్ రోడ్ సెంటర్లో జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద బీసీ సంక్షేమ సంఘం అశ్వారావుపేట నియోజకవర్గ అధ్యక్షులు వింగిశెట్టి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి ఘనంగా నిర్వహించారు. దేశంలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి పూలే భర్త జ్యోతిరావు పూలే ప్రోత్సాహంతో విద్యను అభ్యసించి మొదటి ఉపాధ్యాయురాలుగా నిలిచారు. విద్యతోనే ఏదైనా సాధించగలమని విద్యను ప్రోత్సహించిన వ్యక్తులు మన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా ఎన్నో ఉద్యమాలు చేసిన మహోన్నత వ్యక్తులు సావిత్రిబాయి పూలే. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం మండల అధ్యక్షులు కూర్చెట్టి నాగబాబు నాయుడు, ఇతర సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి పెద్దలు కొంతమంది వచ్చారు, వారితో మాట్లాడాలనుకుంటున్నాం. ముందుగా మరి పెద్దలు ఎస్కే ఫకీర్ గారిని మా ఆ తల్లి కోసం రెండు మంచి మాటలు చెప్తే వింటామని కోరుకుంటున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు జ్యోతిరావు బాబా పూలే గారి భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి నూట నాలుగు నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా అశ్వారావుపేట మండల బీసీ సంఘాల ఐక్యవేదిక తరఫు నుంచి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతూ జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, రాజకీయ నాయకులకు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున బీసీ సంఘాల ఐక్యవేదిక తరఫు నుంచి అయింది. స్త్రీ సమాజంలో ముందుండాలంటే స్త్రీ చదువు చదువుకోవాలి. కాబట్టి మనం కూడా విద్యా సంస్థలు నెలకొల్పి చదువు నేర్పాలనే ఉద్దేశంతో ఆమె ఆ రోజులలో భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ప్రసిద్ధికెక్కింది. ఆమె ఎన్నో అవమానాలకు, చేత్కారాలకు ఎదుర్కొంటూ కూడా ఆమె స్త్రీ విద్య కోసం ఎంతో కృషి చేసింది. ఆ రోజు ఆమె చేసిన కృషి ఫలితమే ఈరోజు ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో కూడా మహిళా మనులందరూ చదువుకున్నారంటే ఆమె యొక్క కృషి ఫలితం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఏమైనా పూలే గారి యొక్క ఆశయాల్ని ఆమె కూడా ముందుకు తీసుకెళ్ళటం కోసం ఆమె అహర్నిశలు కృషి చేశారు. కాబట్టి ఆమె ఎంతో శ్లాఘనీయమైన మహిళా మనిగా ఈరోజు మనం కొనియాడటం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మా మిత్రులు మరి మాస్టర్ గారు వారు చాలా మందికి విద్య.
వాస్తవంగా ఆమె ఆ రోజుల్లో పాఠశాలకి వెళ్ళి చదువు చెప్పడం కాదు, ఆమె చేసిన గొప్ప కార్యక్రమం ఏంటంటే ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి, బజార్ బజార్కి వెళ్ళి, ఇంటి ఇంటికి వెళ్ళి ఏదైతే పేద వర్గాల నుంచి ఎవరైతే బలహీన వర్గాల నుంచి ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చదువు నేర్చుకోండి, చదువు వలన జీవితాలు బాగుపడతాయి, జీవితంలో మనం ముందుకెళ్ళాలంటే కూడా చదువే ఒక మార్గదర్శకం అవుతుందని చెప్పని ఇంటింటికి వెళ్తూ ప్రతి ఒక్క బజార్లోకి వెళ్ళి ఆ పిల్లల్ని పెద్దల్ని అందరినీ కూడగట్టి ఆ చదువు నేర్పుతూ ఉంటే అక్కడ ఆ రోజుల్లో ఉన్నట్టు సిస్టమ్ ప్రకారంగా, ఆ రోజుల్లో ఉన్న పద్ధతుల ప్రకారంగా మరి భూ కామందులు కానీ పెద్దలు కానీ గ్రామంలో దాన్ని వ్యతిరేకించి ఆమెని ఎన్నో ఇబ్బందులు పెట్టి ఆ కుటుంబాన్ని కూడా అనేక నష్టాలు పాలు చేసిన సందర్భం ఎన్నో ఉన్నాయి. అయినా ఆమె దేనికి కూడా వెనక వెనకబడకుండా, దేనికి కూడా దేని విషయానికి కూడా వెరవకుండా ఆమె పర్టికులర్గా మహిళలంతా చదువుకుంటేనే మరి భవిష్యత్తులో మరి ఆ కుటుంబం బాగుపడదని చెప్పని ఆమె చెప్పిన సూక్తిని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఆమె చెప్పిన ఆ సూక్తిని మరి మొదటి ప్రధానిగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ గారు కూడా ఉటంకిస్తూ ఆ రోజు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన కొద్ది రోజుల్లోనే ఏర్పడిన పార్లమెంట్లో మాట్లాడుతూ కూడా సావిత్రిబాయి పూలే చెప్పినట్టు ఒక మాటను గుర్తు చేస్తూ, ఏ కుటుంబంలో అయితే స్త్రీ విద్యావంతురాలు అవుతుందో ఆ కుటుంబం మొత్తం కూడా విద్యావంతురాలు విద్యావంతులుగా తయారవుతారు. కాబట్టి స్త్రీ విద్యకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని మొదటి పంచవర్ష ప్రణాళికల్లోనే విద్యా వ్యవస్థకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆ విద్యా వ్యవస్థలో కూడా స్త్రీలు చదువుకోవాలని చెప్పని ఆ రోజే దీన్ని సిద్ధాంతపరంగా తీసుకొచ్చి అందరు స్త్రీలకు కూడా చదువుల అవకాశం కల్పించేదానికి ఆనాడు ప్రభుత్వం కూడా గూడు గూడు కట్టింది. కాబట్టి ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం కూడా అంటే ఆ మహాతల్లి నూట తొంభై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టి తన వయసు పద్నాలుగేళ్ళు వచ్చిన దగ్గర నుంచే ఆమె ఈ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ చదువు నేర్పడం అనేది సేవగా భావించి ఆమె ఆమె ఇచ్చిన సూచనలతోనే చదువు నేర్పడం అనేది సేవా కార్యక్రమమే తప్ప అది వేరే మరొక రకమైన కార్యక్రమం కాదని చెప్పని ప్రభుత్వాలే కాదు, పెద్దలు కాదు, అందరూ కూడా గుర్తుంచుకునే స్టేజీకి తీసుకొచ్చిన ఒక మహిళ ఆమె. ఆమె యొక్క మరి ఆమె జీవితాన్ని కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి మహిళ కూడా చదువులో ముందుండాల్సిన అవసరం ఉంది.